గోవింద్ బోలో హరి గోపాల్ బోలో, గోవింద్ బోలో హరి గోపాల్ బోలో, రాధారమణ హరి గోపాల్ బోలో, రాధారమణ హరి గోపాల్ బోలో, గోవింద్ బోలో హరి గోపాల్ బోలో, రాధారమణ హరి గోపాల్ బోలో. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. రాముడైనా కృష్ణుడైనా కీర్తిస్తూ కూర్చుంటామా, వాళ్ళని సాధించారు కొంచెం గుర్తిద్దాం మిత్రమా, సంద్రం కూడా స్తంభించేలా మన సత్తా చూపిద్దామా, సంగ్రామంలో గీతా పాఠం తెలుపమా. టరరా టడరటా. గోవింద్ బోలో హరి గోపాల్ బోలో, రాధారమణ హరి గోపాల్ బోలో, hare Rama hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. రాముడినైనా కృష్ణుడైనా కీర్తిస్తూ కూర్చుంటామా, వాళ్ళేం సాధించారు కొంచెం గుర్తిద్దాం మిత్రమా, సంద్రం కూడా స్తంభించేలా మన సత్తా చూపిద్దామా, సంగ్రామంలో గీతా పాఠం తెలుపమా. చార్మినార్ చాటు కథకి తెలియది నిత్య కలహం, భాగమతి ప్రేమ స్మృతికి బహుమతి భాగ్యనగరం, ఏం మాయతంత్రం మతమై నాటి చెలిమిని చెరిపెరగు, ఓం శాంతి మంత్రం మనమై జాతి విలువని నిలుపర. పద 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 పని hare rama hare krishna జపిస్తూ కూర్చుంటామా, కృష్ణారామ చెప్పిందేంటో గుర్తిద్దాం మిత్రమా, సంద్రం కూడా స్తంభించేలా మన సత్తా చూపిద్దామా, సంగ్రామంలో గీతా పాఠం తెలుపమా. గోవిందు బోలో హరి గోపాల్ బోలో, రాధారమణ హరి గోపాల్ బోలో, hare rama hare rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. ఓం సహనా భవతు సహనౌ గుణౌతు సహ వీర్యం కరవావహై తేజస్వినామధీతమస్తు మా విద్విషావహై. పసిడి పథకాల హారం కాదురా విజయ తీరం, ఆటనే మాట గర్ధం నిన్ను నువ్వే గెలుచు యుద్ధం, శ్రీరామనవమి జరిపే ముందు లంకను గెలవర నీ విజయదశమి రావాలంటే చెడును జయించర. పద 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 పని hare rama hare krishna జపిస్తూ కూర్చుంటామా, కృష్ణారామ చెప్పిందేంటో గుర్తిద్దాం మిత్రమా, సంద్రం కూడా స్తంభించేలా మన సత్తా చూపిద్దామా, సంగ్రామంలో గీతా పాఠం తెలుపమా. గోవిందు బోలో హరి గోపాలు బోలో, రాధారమణ హరి గోపాలు బోలో, hare rama hare rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. రాముడైనా కృష్ణుడైనా కీర్తిస్తూ కూర్చుంటామా, వాళ్ళని సాధించారు కొంచెం గుర్తిద్దాం మిత్రమా, సంద్రం కూడా స్తంభించేలా మన సత్తా చూపిద్దామా, సంగ్రామంలో గీతా పాఠం తెలుపమా. గోవిందు బోలో హరి గోపాల్ బోలో, రాధారమణ హరి గోపాల్ బోలో బోలో.